అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే చిట్టి పెసర్లు ఇసురుతున్నాము. చూడండి ఎంత బాగున్నాయో పెసర్లు. ఈ పెసర్లు తింటే కూడా ఆరోగ్యానికి మంచిదండి, త్వరగా ఉడుకుతుంది. మన పాతకాలం పంట పెసర్లు అండి, మందు లేని మంచి పెసర్లతోని మేము ఇది పప్పు ఇసరడం జరుగుతుంది. ఈ మొలకలు కూడా వేసుకుంటే చాలా బాగుంటాయి. చూడండి దగ్గరికి వెళ్ళి కూడా పెసర్లు పెడుతున్నాను, ఎంత బాగున్నాయి పంట పెసర్లు. మా కొత్త పెసర్లు మొన్ననే వచ్చాయి. అయితే ఈరోజు పప్పు ఇసరడం జరుగుతుంది. మా కమలమ్మ ఇసురుతుంది, నవ్వుతుంది కమలమ్మ ఇవాళ. చూడండి ఎంత బాగుందో పప్పు. ఒకసారి ఇసిరేది ఎట్లా ఉందని చూడండి, ఒక నిమిషం వీడియో పెడతాను. పాతకాలంలో ఇలాగే ఇసిరేవాళ్ళు. అమ్మ ఇసురుతుంది చూసారు కదా. మరి పప్పు ఎలా ఉంది, ఎలా పడుతుంది అన్నది చూడండి. కమలమ్మ ఇది కొంచెం కింది కానీ పప్పు పడదు కనబడుతుంది. బస్ ఇప్పుడు ఇసురు. మన దగ్గర సున్నిపిండి కూడా ఉంటుంది. అలాగే చూడండి పప్పు ఎంత బాగుందో, సూపర్గా వస్తుంది, బద్దలు బద్దలుగా. చూసారు కదా ఎంత మంచి పెసరపప్పు నాటుది. మరి కొత్త పంట పెసర్లు, ఇంత మంచి పెసర్లు దొరకడు మనకు అదృష్టం. కొద్ది మాత్రమే పెసరపప్పు రెడీ అవుతుంది. చూడండి పప్పు ఎలా పడుతుంది అన్నది. ఇందులోకి వెళ్ళి పరము పొట్టు అన్నీ వెళ్ళిపోతాయి. మనకు మంచి పెసరపప్పు అనేది వస్తుంది. ఇట్లా ఎరిగిన కొద్దీ పప్పు అనేది మంచి పప్పు వస్తుంది. చూడండి బద్దలు బద్దలు ఎలా వస్తుందో పప్పు అనేది. ఇదండి నాటు పంట పెసర్లు. మరి కావాల్సిన వాళ్ళు త్వర త్వరగా ఆర్డర్ చేయండి. మన దగ్గర కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు, శనగపప్పు మన దగ్గర ఉన్నాయండి. మరి కొద్ది మాత్రమే, బాగా క్వాంటిటీలో దొరకదు. ఎవరైతే ముందు ఆర్డర్ చేస్తారో వాళ్ళకు లభించదు. మరి ఉంటానండి.